Andhra Pradesh రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చాలా కష్టాల్లో ఉన్నారు. పార్టీ అధికారం కోల్పోవడం, ఇటు తన కుటుంబం కూడా దూరం అవ్వడం జగన్మోహన్ రెడ్డికి సమస్యగా మారాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ పార్టీ దారుణంగా ఓడిపోయింది. దీంతో ఆ పార్టీలో ఉండేందుకు చాలా మంది నేతలు ఇష్టపడడం లేదు. మొన్నటి ఎన్నికల్లో కేవలం 11 స్థానాలకే వైసీపీ పార్టీ పరిమితం కావడం జరిగింది. అటు పార్లమెంట్ ఏపీ స్థానాలకు కూడా కేవలం 4 వరకే సంపాదించుకుంది. అయితే జగన్మోహన్ రెడ్డి ఏపీలో దారుణంగా ఓడిపోవడానికి ఆయన చెల్లెలు వైఎస్ షర్మిల కారణమని కొంతమంది చెబుతున్నారు. ఆమె కాంగ్రెస్ పార్టీ తరపున జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేయడంతో ఈ పరిస్థితి వచ్చిందని అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ తరపున వైఎస్ షర్మిల ప్రచారం చేయడంతో చాలా చోట్ల వైసీపీ పార్టీ ఓడిపోయిందని చెబుతున్నారు. ముఖ్యంగా వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసును వైఎస్ షర్మిల బాగా హైలైట్ చేయగలిగారు. వివేక హత్య వెనుక జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ ఉన్నట్లుగా కూడా ప్రచారం చేయడంలో షర్మిల సక్సెస్ అయ్యారు. దీంతో జగన్మోహన్ రెడ్డికి ఎదురు దెబ్బ తగిలింది. అయితే ఓటమి తర్వాత షర్మిల వాల్యూ జగన్మోహన్ రెడ్డి తెలుసుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. అటు తన అన్న జగన్మోహన్ రెడ్డి కూడా ఓడిపోవడాన్ని వైఎస్ షర్మిలకు జీర్ణించుకోపోవడం లేదట. అయితే వీరిద్దరూ త్వరలోనే మళ్లీ కలవబోతున్నారని వార్తలు వస్తున్నాయి. దీనికోసం ఓ అజ్ఞాత వ్యక్తి రంగంలోకి దిగినట్లుగా కూడా చెబుతున్నారు. ఆయన ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అయినట్టు తెలుస్తోంది. షర్మిల మరియు జగన్మోహన్ రెడ్డి కలిసేలా ఆయన విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారట. మరి ఆ అజ్ఞాత వ్యక్తి చేస్తున్న ప్రయత్నం ఎంత మేరకు సక్సెస్ అవుతుందో చూడాలి.